Hi students, this is Phani, welcome back to my channel. JOSAA counselling సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అయితే ఇవాళ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ కాబోతుంది. కాబట్టి అందులో రిజిస్టర్ చేసుకోవటం ఎలా, అలాగే ఎంత అమౌంట్ కట్టాల్సి ఉంటుంది, ఏంటి ఆ డీటెయిల్స్ అన్ని, ఎవరు అప్లై చేసుకోవచ్చు, ఈ వీడియోలో చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. సో మొట్టమొదటగా ఇవాళ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ నుంచి స్టార్ట్ అవుతుంది. అయితే ఎప్పటి వరకు నేను ఇవాళే స్టార్ట్ చేయాలా, ఇవాళ మంగళవారం కదా, లేకపోతే ఆరో తారీఖు ఏకాదశి కదా, లేకపోతే ఇలా రకరకాలుగా ఆలోచిస్తారు. అది చాయిస్ మీదేనండి, ఎప్పుడైనా అప్లై చేసుకోవచ్చు. మూడో తారీఖు సాయంత్రం ఐదు గంటల నుంచి పన్నెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల వరకు ఎప్పుడైనా మీరు అప్లై చేసుకోవచ్చు, ఎప్పుడైనా రిజిస్టర్ అవ్వచ్చు, ఎప్పుడైనా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల కనుక మీరు అప్లై చేస్తే వెబ్ ఆప్షన్స్ కూడా పెట్టేసుకుంటే తొమ్మిదో తారీఖు మాక్ అలాట్మెంట్ అంటే ఒక ట్రయల్ పార్టీ లాగా మీరు పెట్టుకున్న ఆప్షన్స్లో మీకు ఏమన్నా వస్తుందా అనేది వాడు చూపిస్తారు. అలాగే ఇంకొక వెబ్ మాక్ అలాట్మెంట్ అనేది పదకొండో తారీఖు వస్తుంది. కాబట్టి స్టూడెంట్స్ అందరూ కూడా ఇవాళ మంచి రోజు కాదనో లేకపోతే ఆగకుండా వీలైతే ఇవాళ రేపు ముందు రిజిస్టర్ అవ్వండి. ఎవరు రిజిస్టర్ అవ్వచ్చు అంటే ఎవరైనా సరే ఖచ్చితంగా రిజిస్టర్ అవ్వాల్సిందే. ఎలా రిజిస్టర్ అవ్వాలి అంటే ఇది టైమింగ్స్ మీ అందరికీ చెప్పింది. ఇవాళ ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ మూడో తారీఖు ఐదు గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు పన్నెండో తారీఖు వరకు మీరు అయితే వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకునే అవకాశం అయితే ఉంది. స్టూడెంట్స్ అందరికీ కూడా పన్నెండో తారీఖు వరకు ఛాన్స్ అయితే ఉంది ఫీల్డ్ క్యాండిడేట్స్. సో ఇందులో మీరు గుర్తుపెట్టుకోవాల్సింది పన్నెండో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపల రిజిస్టర్ అవ్వచ్చు, వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఇవాళ రిజిస్టర్ అయ్యి రేపు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, లేకపోతే రేపు రిజిస్టర్ అయ్యి ఆరో తారీఖు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీ ఇష్టం. ఇవాళ నాలుగు, రేపు నాలుగు, తర్వాత నాలుగు, అట్లా కూడా వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. ఈ మధ్యలో ఎన్నిసార్లైనా మీరు చేంజ్ చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. అయితే ప్రతిసారి సేవ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లాక్ మాత్రం చేయకండి. లాక్ చేస్తే మీ ఆప్షన్స్ ఇంకా క్లోజ్ అయిపోతాయి. దానికి మళ్ళీ అన్లాక్ చేయాలంటే మళ్ళీ మనం మెయిల్ చేయాలి, ఇదంతా పెద్ద ప్రొసీజరు. కాబట్టి మీరు అసలు లాక్ జోలికి వెళ్ళకండి. సో మీరు ఎప్పుడూ కూడా రిజిస్టర్ అయిన తర్వాత ఇవాళ రిజిస్టర్ అయ్యి రేపు కావాలంటే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు, కానీ ఇవాళే పెట్టుకోవచ్చు, రెండు రోజుల తర్వాత పెట్టుకోవచ్చు, ఇవాళ కొన్ని, రేపు కొన్ని, ఎల్లుండి కొన్ని కూడా పెట్టుకోవచ్చు. చాయిస్ మనదే. కానీ ఎప్పుడు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్న కింద సేవ్ బటన్ ఉంటుంది, అది సేవ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సో కమింగ్ టు ఎలా చేయాలి అంటే ఇందులో అతి ముఖ్యమైన విషయం ఇది ఒక్కసారి చదువుతానండి. Candidates are strongly discouraged from sharing their login information with others. చాలా మంది అమాయకంగా పేరెంట్స్, స్టూడెంట్స్ కూడా మెంటర్షిప్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా అంటే తెలియక అయి ఉండొచ్చు, మీరే పెట్టేసేయండి అంటారు. ఇది ఎవరికి వాళ్ళు, ఇది బ్యాంక్ అకౌంట్ లాంటిదండి. ఒకళ్ళ bank pin number, account number, తర్వాత ఏటీఎం కార్డు ఇంకోళ్ళకి ఇస్తామా? పిన్ నెంబర్ చెప్పి ఇవ్వరు కదా. ఇది కూడా అంతేనండి, ఎవరిది వాళ్ళు మాత్రమే చేసుకోవాలి. అలా ఇంకొకళ్ళకి దయచేసి ఇవ్వద్దని నేను చెప్పిన మాట కాదండి, ఇది కేసు కూడా అది. అట్లా ఒకళ్ళది ఒకళ్ళు పెట్టకూడదండి, చాలా తప్పది. సో గుర్తుపెట్టుకోండి, ఎవరికి అవకాశం ఇవ్వకండి, మీరు మాత్రమే చేసుకోండి. అది ఫోన్లో చేస్తారా, ల్యాప్టాప్లో చేస్తారా, ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళి చేస్తారా అనేది మీ ఇష్టం. సో ఇందులో ఎలా ఎంటర్ అవ్వాలి? ఫస్ట్ మీరు JOSAA కౌన్సిలింగ్ వెబ్సైట్కి వెళ్ళండి. JoSAA dot N I C dot in official వెబ్సైట్కి వెళ్ళిన తర్వాత మీకు ఇలా కనపడుతుంది.
ఈ వీడియో చేసే టైంకి క్యాండిడేట్ యాక్టివిటీ అనేది ఇంకా ఓపెన్ అవ్వలేదు కాబట్టి నేను చెప్పలేకపోతున్నా. అందుకని లాస్ట్ ఇయర్ దాన్ని స్క్రీన్ షాట్ తీసి పెడుతున్నా నేను. మీరు ఇలా ఓపెన్ చేసిన తర్వాత క్యాండిడేట్ యాక్టివిటీ అనే దాంట్లో ఇలా న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ అని కనపడుతుంది. పక్కన ఇలా కనపడుతుంది న్యూ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్. మీరు ఇంకా రిజిస్టర్ కాలేదు కాబట్టి ప్రతి ఒక్క student new candidate registration press చేయండి. అలా ప్రెస్ చేసిన తర్వాత మీకు జేఈ అప్లికేషన్ నెంబర్ అని కనపడుతుంది. అందరూ జేఈ మెయిన్ రాసి ఉంటారు. సో ఆ అప్లికేషన్ నెంబరు, మీ పేరు, మీ మదర్ నేమ్, అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్, మీరు ఆ రోజున పెట్టుకున్న పాస్వర్డ్, ఇది టైప్ చేసి ఇక్కడ ఒక సెక్యూరిటీ పిన్ ఏదో వస్తుంది, అది టైప్ చేసి సబ్మిట్ కొట్టండి. సో కేవలం జేఈ మెయిన్ అప్లికేషన్ ద్వారా మీరు ఆ రోజు పెట్టుకున్న పాస్వర్డ్ ద్వారా క్యాండిడేట్ మీ పేరు, మీ మదర్ పేరు, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మాత్రమే అందులో ఎంటర్ అవడానికి అవకాశం ఉంటుంది. అలా మీరు ఎంటర్ అయిన తర్వాత ఇలా వస్తుందండి మీకు. ఇలా వచ్చినప్పుడు ఆ పాస్వర్డ్ మీరు కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తగా ఒక పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి. ఆ పాస్వర్డ్ ఒక బుక్లో రాసుకోండి. చాలామంది చేసే తప్పిదం అదొకటి. ఆ పాస్వర్డ్ ఏదో పెట్టేస్తారు స్పీడ్లో. పాస్వర్డ్ వీలైనంత వరకు ఒక క్యాపిటల్ లెటర్, ఒక నెంబర్స్, ఒక ఎనిమిది క్యారెక్టర్స్ ఉండేలా మీ అందరికీ తెలుసు ఇవన్నీ. ఆ పాస్వర్డ్ క్రియేట్ చేసుకోండి, అదొక బుక్లో రాసుకోండి, పేరెంట్స్తో డిస్కస్ చేయండి, నలుగురు ఐదుగురు మీ ఇంట్లో వాళ్ళకి మాత్రమే తెలియచేయండి. నాలాంటి వాళ్ళకు కూడా ఎవరికి కూడా చెప్పాల్సిన పని లేదు, చెప్పకండి కూడా. సో సెక్యూరిటీ క్వశ్చన్ అని అడుగుతుంది, మీకు తెలిసిందే. ఒక సెక్యూరిటీ క్వశ్చన్ అందరూ ప్రెస్ చేస్తే కొన్ని క్వశ్చన్స్ వస్తాయి. మీకు ఏదైనా అంటే ఏదైనా పాస్వర్డ్ మర్చిపోతే ఈ సెక్యూరిటీ క్వశ్చన్, అలాగే సెక్యూరిటీ ఆన్సర్, ఇది సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఒక అకౌంట్ అనేది జోసాలో క్రియేట్ అయిపోతుంది. అలా క్రియేట్ అయిన తర్వాత ప్రతి ఒక్క స్టూడెంట్ మళ్ళీ కూడాను మీరు మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. So JoSAA application number, password పెట్టేసుకొని మీరు ఇంకా ప్రతిసారి ఈ JOSAA వెబ్సైట్లోనే పార్టిసిపేట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఇది జోసాలో రిజిస్ట్రేషన్ ప్రాసెస్ సింపులే, ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది. మీకు ఎవరికన్నా చేతకపోతే ఆన్లైన్ సెంటర్కో లేకపోతే నెట్ సెంటర్కో లేకపోతే ల్యాప్టాప్ బాగా కంప్యూటర్స్ తెలిసిన వాళ్ళకి వెళ్ళండి, చాలా ఈజీనే ప్రాసెస్ ప్రకారం రిజిస్టర్ అవ్వండి. మెయిల్ ఐడి, ఫోన్, మీ ఫోన్ నెంబర్ కూడా ఓటీపీ కూడా వస్తుంది. ఆ ఓటీపీ కూడా మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. ఓటీపీ సబ్మిట్ చేసిన తర్వాత మాత్రమే మీకు అంత పాస్వర్డ్ క్రియేట్ అయిపోతుంది. ఇంకా ఎప్పుడైనా సరే JOSAA వెబ్సైట్లో మీ రిజల్ట్ కానీ, మీకు ఏ రౌండ్లో ఎక్కడ సీట్ వచ్చింది, ఆ సీట్ ఎక్కడొచ్చింది ఏంటి అని చెప్పేది మొత్తం జోసానే. మీకు ఎవ్వరు ఫోన్ చేయరు, మీకు ఎవ్వరు మెయిల్ చేయరు, గుర్తుపెట్టుకోండి అన్నమాట. సో దాదాపుగా యాభై రోజుల పాటు ఇప్పుడు స్టార్ట్ అయితే జూలై ఎండింగ్ వరకు జరిగేటువంటి JOSAA కౌన్సిలింగ్ మొత్తానికి కూడా మీరు పెట్టుకున్న పాస్వర్డే మిమ్మల్ని నడిపిస్తుంది. ఈ పాస్వర్డ్ మర్చిపోకండి, మెయిల్ ఐడి మర్చిపోకండి, ఫోన్ నెంబర్ అందరూ వాడేది, ఓటీపీ వచ్చి ఇమీడియట్గా చెప్పగలిగేది మాత్రమే పెట్టుకోండి. సో ఇది జోసాలో రిజిస్ట్రేషన్. ఎప్పుడు రిజిస్టర్ అవ్వచ్చు అంటే ఇవాళ సాయంత్రం నుంచి పన్నెండో తారీఖు లోపల ఎప్పుడైనా రిజిస్టర్ అవ్వచ్చు. కానీ ఇప్పుడు రిజిస్టర్ అయితే రేపు కూడా పెట్టుకోవచ్చు, ఇవాళే పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత వెబ్ ఆప్షన్స్, ఐఐటి కూడా ర్యాంక్ వచ్చిన వాళ్ళకి ఐఐటి ఆప్షన్స్ కూడా చూపిస్తుంది, మిగతా వాళ్ళకి చూపించదు. సో మిగతా వాళ్ళందరికీ జేఈ వాళ్ళందరికీ జేఈ లో ఉన్నటువంటి ఎన్ఐటీలు, ట్రిపుల్ ఐటీలు, జిఎఫ్టీఎల్ మాత్రమే చూపిస్తాయి. అమౌంట్ కట్టాలా? చెప్పాను కదా ఇందాకోసారి, అడ్వాన్స్గా కావాలంటే పే చేసుకోండి, లేకపోతే అవసరం లేదు. సో ఇది ఫ్రీ ఆఫ్ కాస్టే. సో అందరూ JOSAAలో రిజిస్టర్ అవ్వండి. రిజిస్టర్ అయిన తర్వాత మీ పాస్వర్డ్ని ఎవ్వరికీ కూడా మీరు ఇవ్వకండి, ఇది గుర్తుపెట్టుకోండి. ఇవి వాళ్ళు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్లో ముఖ్యంగా చెబుతున్నది. సో ఇది రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది. రిజిస్టర్ అయిన తర్వాత మాత్రమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. వెబ్ ఆప్షన్స్ కూడా ఎనిమిదో తారీఖు రాత్రి ఎనిమిది గంటల లోపల పెడితే మీకు తొమ్మిదో తారీఖు కల్లా మాక్ అలాట్మెంట్ వస్తుంది. నాకు మాక్ అలాట్మెంట్ అవసరం లేదనుకున్న వాళ్ళు పదో తారీఖు, పదకొండో, పన్నెండు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. అది చాయిస్ మీది. So wish all good luck guys. Rank రావటం ఎంత ముఖ్యమో సీటు తెచ్చుకోవటం కూడా సరైన ఆర్డర్లో పెట్టుకోవడం కూడా అంతే ముఖ్యం. జాగ్రత్తగా last year JoSAA two thousand twenty four దాన్ని బేస్ చేసుకొని ఒక చాయిస్ లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. ఎలాంటి తప్పులు చేస్తారు మీరు ఏంటి అనేది రోజుకు ఒక వీడియో మార్నింగ్ టైం టెన్ థర్టీకి పెడతాను, అది చెక్ చేసుకొని చూసుకోండి జాగ్రత్తగా. So wish all good luck guys. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.